డప్పు అనుజ, నేను గ్రామ సర్ సర్పంచ్గా నిలబడుతున్నా. దయచేసి ఫుట్బాల్ గుర్తును గెలిపియాలని నా యొక్క మనవి.
నా పేరు ప్రవీణ్, నామపూర్ మాది. దప్పు నరస వనజ వీళ్ళు మంచి అభ్యర్థులు, అందరూ మంచి మెజారిటీతో గెలిపించగలరని రిక్వెస్ట్ చేస్తున్నాం. మంచి నమ్మకమైన మనిషి, మనకు ఊళ్ళో మంచి మంచి పనులు చేయించే ఆలోచన ఉన్నది, అవకాశం ఉన్నది కాబట్టి మనం గెలిపించుకోవాలని మా ఆలోచన, కోరుతున్నాం.
గతంలో నర్సయ్య చేసిన కార్యక్రమాలు ఏమున్నాయా గ్రామంలో?
గతంలో డీలర్గా చేసిండు, ఇంకా సోషల్ వర్క్ చేసిండు, మంచి మంచి పనులు చేసిండు ఊళ్ళే. సరిపోతుందా?
ఏం గుర్తు వీళ్ళది?
బాల్, ఫుట్బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాం.
నామాపూర్ గ్రామ పంచాయతీ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా శ్రీమతి శ్రీ అనుజ నర్సయ్య గారు పోటీ చేస్తున్నారు. దీనిలో గ్రామ అభివృద్ధి కోసం చాలా సహకారం చేయగలుగుతారని మనందరి నమ్మకంతో జరుగుతుంది. ఇది ముఖ్యంగా నామాపూర్లో అంతకుముందు లేనటువంటి అభివృద్ధి చూపించగలుగుతాడని మరియు చాలామంది నమ్మకంతో ఈసారి నామినే పోటీ చేయడం జరిగింది. ఆ పోటీకి జనాలందరూ మద్దతుగా ఉండి చాలా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటి వరకు అయితే. మరియు ఎలాంటి కార్యక్రమాలైనా తాను ముందుండి జనాలతో అందరితో ఎట్లా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మంచి సహకారం సహాయ సహకారాలు అందిస్తారని నమ్మకంతో చేస్తున్నారు. మరియు ఇప్పుడు ఎలాంటి పనులైనా కానీ అభివృద్ధి కార్యక్రమాలు మరియు డ్రైనేజీలు కానీ ఇంకే ఇతర సమస్యలు ఏదైతే సమస్యలకైనా మంత్రి గారి ప్రోద్బలంతో ముందుండి నడిపిస్తాడని నమ్మకంతో మన ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి తప్పు అనుజ నర్సయ్య గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. నా పేరు జానకిరామ్. గ్రామానికి మంత్రి గారి అండదండలు ఉన్నాయి కాబట్టి అభివృద్ధి మన ముందుండి నడుస్తుందని నమ్మకంతో ఈసారి అందరూ ఈ ఫుట్బాల్ గుర్తుకే ఓటేసి గెలిపించగలరని మనవి.
నామాపూర్ గ్రామ పెద్దలకు మరి మరియు యువతి యువకులకు తెలియజేయడం ఏమనగా, మా మా ఆవిడ నామాపూర్ గ్రామ సర్పంచ్గా నిలబడడం జరిగింది. ఫుట్బాల్ గుర్తు రావడం జరిగింది. ఫుట్బాల్ గుర్తుపై గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లందరూ ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
మీరు ప్రచారం చేస్తున్నారు కదా, గ్రామంలో ప్రజలు.
కోరుతున్నాను. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ, ప్రతి ప్రతి వాడలో ఉన్నటువంటి సమస్యలు మరియు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, నాతోటి అయ్యేటటువంటి సమస్యలు ఇక్కడే పరిష్కరిస్తానని, నాతోటి కాని అటువంటి ఏవైతే ఉన్నాయో అవి మంత్రి దృష్టికి తీసుకెళ్ళి పూర్తిగా పరిష్కరిస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. సీసీ రోడ్లు కానీ మరియు డ్రైనేజీలు కానీ మరియు ఎవరికి ఏమైనా మరుగుదొడ్లు కానీ లేకపోయినట్టు వారికి పూర్తిగా సహకారం అందిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతకుముందు ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఎవరికైతే రాలేవో వారికి పూర్తి సహకారంతో అది పూర్తిగా మంత్రి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా ఎవరికైతే బిల్లు ఆగినట్టయితే ఆ బిల్లు శాంక్షన్ చేయించి పూర్తి చేయించగలనని మనం చేస్తున్నాను. అదేవిధంగా అందరూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, ఓటర్లందరూ అత్యధిక మెజార్టీతో ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని మనవి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.